నమస్తే అండి, ఎలా ఉన్నారు అందరూ? అందరూ బాగుండాలని కోరుకుంటూ Nature's Kitchen Devi ఛానల్కి స్వాగతం. ఈరోజు నేను మీకు వంకాయ ఫ్రై చేసి చూపిస్తున్నానండి, పచ్చికారంతో, ఎండుకారం వాడకుండా. దానికోసం నేను ఒక అర కేజీ వంకాయలు తీసుకున్నా. వాటిని ఇప్పుడు కట్ చేసుకుంటా. నీళ్ళల్లో కొంచెం గళ్ళుప్పు వేసుకున్నా. ఇప్పుడు ఇదంతా ఉప్పు కలిసేలా కలుపుకోవాలి. ఇలా ఉప్పు నీళ్ళల్లో వంకాయలు కోసి వేయడం వల్ల వంకాయలు కండ్రెక్కకుండా ఉంటాయండి. ఇట్లా నేను పెద్ద ముక్కలే కోసుకుంటున్నానండి వంకాయలు. ఇలా పెద్ద ముక్కలు కోసుకుంటే లేతగా ఉన్నాయి, తొందరగా మగ్గిపోతాయి. అందుకే కొంచెం పెద్ద పెద్ద ముక్కలే కట్ చేసుకోవాలి. చూసారా, అంత పెద్దగా కట్ చేస్తున్నా. వంకాయలన్నీ చక్కగా పెద్ద పెద్ద ముక్కలు కట్ చేసి పెట్టుకున్నా. ఈ వంకాయ ముక్కలు పక్కన పెట్టేసి కారం రెడీ చేసుకుందాం. కారం కోసం నేను ఒక పెద్ద ఉల్లిపాయ తీసుకున్నా, ఒక ఆరు పచ్చిమిర్చి, ఒక వెల్లుల్లిపాయ మొత్తం పాయ పాయ పొట్టు తీసి పెట్టుకున్న, ఒక స్పూన్ జీలకర్ర. ఇప్పుడు దీన్ని అన్నీ కలిపి మిక్సీ పట్టేస్తా. ముందుగా పచ్చిమిర్చి ఇలా ఇరిపి వేసుకోండి. తర్వాత జీలకర్ర, జీలకర్ర ఒక స్పూన్ వేసుకోండి, టేస్ట్ బాగుంటుంది. ఎందుకంటే ఇది పచ్చికారం కదా, జీలకర్ర ఫ్లేవర్ బాగుంటుంది అన్నమాట. ఇప్పుడు మనం ఒక ఉల్లిపాయ తీసుకున్నాం కదా, దాన్ని కూడా ఇలా పెద్ద ముక్కలు కట్ చేసి వేసుకోవాలి. ఇది పచ్చిమిర్చి ఉల్లికారం అనుకోండి. ఇట్లా ఉల్లిపాయలు కూడా పెద్ద చేసి వేసేసుకొని మిక్సీ పట్టేసుకొని వస్తా. పచ్చిమిర్చి ఉల్లిపాయ కొద్దిగా నలిగింది. ఇప్పుడు ఇందులో ఇంత కరివేపాకు వేస్తున్నా. మనం ఒలిసి పెట్టుకున్న వెల్లుల్లిపాయలు కూడా వేసేసుకున్నా. ఇప్పుడు దీన్ని మెత్తగా పట్టేసుకొని వస్తా. ఇప్పుడు నేను దీంట్లో ఒక స్పూన్ అంతా ఆమ్చూర్ పౌడర్ కూడా యాడ్ చేసుకుంటున్నా. ఇది నేను ఇంట్లోనే చేసుకున్నానండి. ఇదంతా మళ్ళీ ఒకసారి మిక్స్ అవ్వాలి. మళ్ళీ ఒక్క తిప్పు తిప్పుకొని వచ్చేస్తా. ఉల్లికారం పచ్చిమిర్చి పేస్ట్ రెడీ అయిపోయింది. ఇప్పుడు కూర పొయ్యి మీద వేసేస్తా, చూసేద్దాం వచ్చేయండి. స్టవ్ మీద ప్యాన్ పెట్టేశానండి, స్టవ్ ముట్టించేసా. కళాయి వేడైపోయిందండి.
ఆయిల్ వేసుకున్నా. నేను ఒక రెండు గరిటెలు వేసుకున్నానండి, చాలు. ఆయిల్ వేడవనిస్తా. ఆయిల్ వేడైపోయింది. కొన్ని ఆవాలు వేస్తా. మీకు ఇష్టమైతే పోపు గింజలు అన్నీ వేసుకోవచ్చండి. నేను ఓన్లీ ఆవాలు జీలకర్ర మాత్రమే వేసుకుంటా. మీకు ఇష్టమైతే పప్పులు ఏవి ఇష్టమైనా వేసుకోవచ్చు. ఆవాలు చిట్టపట్లాడుతూనే కొంచెం కరివేపాకు, ఇప్పుడు కొంచెం పసుపు వేసేస్తా. దీన్నంతా ఒకసారి కలిపేసి మనం కట్ చేసి పెట్టుకున్నాం కదా వంకాయ ముక్కలు, అవి వేసేసుకుంటా. వంకాయ ముక్కలన్నీ దీంట్లో వేసేసుకున్నానండి తాలింపులో. ఇప్పుడు అన్నీ కలిపేసి మంచిగా ఒక రెండు నిమిషాలు మూత పెట్టి మగ్గనివ్వాలి. మూత పెట్టేసి ఒక రెండు నిమిషాలు స్టవ్ మీడియంలో పెట్టుకున్నా. కొంచెం ఉప్పు కూడా వేసుకుంటున్నానండి. నేను ఉల్లిపాయ పచ్చిమిర్చి పట్టేటప్పుడు ఉప్పు ఏమి వేయలేదు, దీంట్లోనే వేసుకున్నా. ఒకసారి అంతా బాగా కలిపేసి మూత పెట్టేస్తా. వంకాయ ముక్కలు ఒకసారి తిప్పుకుంటా. చూసారా, ఇలా ఒకసారి కలిపేసుకోండి, అంతా మగ్గిపోతాయి. మళ్ళీ కాసేపు మూత పెట్టేస్తా. ఒకసారి కూర కలుపుకుందాం. వంకాయ ఒక ఫార్టీ పర్సెంట్ మగ్గినట్టుందండి, ఇంకొక టెన్ పర్సెంట్ మగ్గనిస్తా. ఇది కొంచెం మగ్గిన తర్వాత మనం కారం వేసుకోవాలి. ఒకసారి కూర చూస్తా అండి. మగ్గిపోయిందండి. ఇప్పుడు ముందుగా ఉల్లిపాయ పచ్చిమిర్చి కారం పట్టి పెట్టేసుకున్నా కదా, అది వేసేసుకుంటా. ఈ కారం అంతా బాగా వంకాయ ముక్కలకు పట్టేలాగా కలుపుకోవాలి. ముక్కలు మరి బాగా కలిపేసుకోకండి, చిదిరిపోతాయి, లేతగా ఉన్నాయి కదా. ఇంకా మూత పెట్టనండి నేను దీనికి, మూత పెట్టకుండానే మగ్గించుకుంటా. కొంచెం ఉప్పు తగ్గిందండి, ఉప్పు వేసేసుకుంటున్నా. ఒకసారి అంతా చక్కగా కలిపేసుకోవాలి.
టేస్టీ టేస్టీ వంకాయ ఉల్లి పచ్చిమిర్చి కారం రెడీ. చూసారా ఎంత బాగుంది కదండి, చూస్తుంటేనే చాలా బాగుందండి. టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. నేను ఇంకా స్టవ్ ఆఫ్ చేసేసానండి. బౌల్లోకి తీసుకొని మళ్ళీ మీకు మీకు చూపిస్తా. చూసారా, వంకాయ ఉల్లికారం రెడీ అయిపోయింది. ఒకసారి టేస్ట్ చేసేస్తా ఎలా ఉందో. వేడి అండి, చాలా బాగుందండి. మనం కొంచెం ఆమ్చూర్ పౌడర్ కూడా వేసాం కదా, చిన్న పులుపు తగులుతూ ఆ పచ్చిమిర్చి కారము, ఆ ఉల్లిపాయ ఫ్లేవర్ సూపర్ అంటే సూపర్ ఉందండి. ఒకసారి మీరు కూడా ఇలా ట్రై చేసి చూడండి. నచ్చితే నాకు కామెంట్ చేయండి. ఓకే అండి, ఈరోజుకి ఇదేనండి వీడియో. మరో మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. ఉంటానండి.